అందరికీ నమస్కారము. ఈరోజు చాలా దురదృష్టకరమైన సంఘటన జరిగినందుకు నాకు కూడా చాలా బాధగా ఉంది. అమరావతిలో ఒక ఫ్యాక్టరీ దగ్ధమయ్యింది. అది ప్రమాదవశాతం జరిగిందా లేకపోతే నిర్లక్ష్యం మూలంగా జరిగిందా అనేది ఇంతవరకు కారణాలు అయితే తెలియరాలేదు. అది జరిగిన ఒక 10-15 నిమిషాల తర్వాత పక్క ఫ్యాక్టరీలలో వాయు కాలుష్యం అనేది రోడ్డు మీదకి వచ్చిపోయే వాహనాలకి చాలా ఇబ్బందికరమవుతుంది. కంట్లో దుమ్ము హఠాత్తుగా పడింది అనుకోండి, రోడ్డు యాక్సిడెంట్ అవుతుంది. దీని మూలంగా ఒక ప్రాణం పోగొట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వాళ్ళ కుటుంబం కూడా వీధి పాలు అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకొకటి, అక్కడ పని చేస్తున్నటువంటి కార్మికులు 100, 200, 300కి, 500కి పని చేస్తున్నటువంటి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వాళ్ళకి ఎట్లాంటి సేఫ్టీ అనేది ఏమీ లేదు. చేతులకి గ్లౌజులు కానీ కాళ్ళకు కానీ ఏమీ కానీ లేనే లేదు. అక్కడ అధికారులు అనేది వెళ్ళి చెక్ చేస్తున్నారా లేదా, ఒకవేళ చెక్ చేసి వాళ్ళకి ఎట్లాంటి గైడ్లైన్స్ అనేది ఇస్తున్నారు, అక్కడ పనిచేసే వర్కర్స్ కి కానీ ఏం సేఫ్టీ జోన్ ఉండేది అనేది ఏమైనా చేస్తున్నారా? నాకు తెలిసి అక్కడ ఎవరు కూడా అధికారులు పోవటం లేదేమో అని ఒక అనుమానం అయితే వస్తా ఉంది. కాబట్టి దయచేసి అధికారులు మనము నిర్లక్ష్యానికి వహిస్తూ వెళ్తూ ఉన్నామంటే ఖచ్చితంగా ఇంకొక ప్రమాదాలు, ఇంకో ప్రమాదాలు జరిగే అవకాశాలే ఎక్కువ ఉంటుంది. ఆదోనిలో ప్రతి ఒక్క పౌరులకి నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఏమంటే ప్రతి ఒక్కరూ కూడా ఎంతో కొంతైనా బాధ్యతాయుతంగా ప్రవర్తించడానికి, మెలకువగా ఉండడానికి, మెసులుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఆదోనిలో ఫ్యాక్టరీలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఫ్యాక్టరీలకి లైసెన్స్ ఇచ్చినారు, ఎన్ని లైసెన్స్ ఇచ్చిన ఫ్యాక్టరీల యజమానులు ఎంతవరకు మంచి చర్యలు తీసుకుంటున్నారు, దానికి ఏమైనా విధి విధానాలు అవలంబిస్తున్నారా లేదా అన్నది కూడా ప్రతి ఒక్క అధికారి కూడా చెక్ చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఏ ఏ పద్ధతులు అవలంబిస్తున్నారు లేదు అన్నది మీకు కూడా ఒక అవగాహన లేకుండా పోతే ఖచ్చితంగా అక్కడ పనిచేసేటటువంటి కూలీలకి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ ఏదైనా జరిగే అవకాశం ఉంది. దయచేసి అధికారులు ఇటువంటి వాయు పొల్యూషన్ గురించి కొంచెం అవగాహన చేసేటట్లుగా ప్రజల్లో కూడా అక్కడ పనిచేసే వాళ్ళకి, యజమానులకి కూడా మీరు అవగాహన కల్పించేటట్లుగా చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. నా పేరు అంజినమ్మ, తెలుగు మహిళ కార్యనిర్వాహక కార్యదర్శి.
ఆదోని ప్రజలకు గుడ్ మార్నింగ్. ఇప్పుడు కొంచెం బాధాకరంగా విషయం ఏమంటే గిన, అక్కడ ఫ్యాక్టరీది తెలుసుకొని వాళ్ళు యజమానులు దరిదాపుగా కొన్ని లక్షలు కోట్లు పెట్టింటారు, దానికి చాలా లాస్ అయి ఉంటుంది. దాంట్లో ఉన్న కార్మికులు మా సోదరులు కానీ మా అక్క చెల్లెలు కానీ వాళ్ళు ప్రతిరోజు గడప గడపకి పూట పూటకి నడవాలని 200కి 300కి వాళ్ళు పని చేసుకుంటూ పోతున్నారు. వాళ్ళకి సేఫ్టీ లేదని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే అక్కడ పోయినప్పుడు వాళ్ళకి సేఫ్టీ ఇవి అనేది ఏది లేదు. గ్లౌజ్ కానీ, కాలికి బూట్లు కానీ మంచివి అవి వేసుకొని దయచేసి మీరు పని చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే మేము పనికి పోయినామంటే రిటర్న్గా మేము పని నుంచి వచ్చే వరకు ఇంట్లో ఆడపిల్లలు, పిల్లలు మన కోసం కాస్తుంటారు. కార్మికులకు చెప్తున్నాను, దయచేసి మీరు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలా. ప్రతి ఒక్క యజమానికి చెప్తున్నాను, ప్లీజ్ దీనికోసం చాలా చర్య తీసుకోండి. ఎందుకంటే గిన ఇప్పుడు రోడ్డు ప్రమాదం జరిగినా, ఎక్కడ లోపల జరిగినా, బయట జరిగినా మన ఆదోని జనాలకే నష్టం అవుతుంది. దయచేసి దీనికి హెచ్చరించి ఇచ్చేసుకోవాలని కోరుతున్నాను. భీమాస్వామి.
అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య గల కారణం ఏంటంటే పొల్యూషన్ గురించి. మేజర్గా ఏంటంటే అమరావతి నగర్లో మనం వెళ్ళేటప్పుడు అక్కడ ఒక ఫ్యాక్టరీ ఉంది. ఆ ఫ్యాక్టరీ అక్కడ ఆ దారి నుంచి మేము వచ్చేటప్పుడు కొన్ని మేము చూసినాము పొల్యూషన్ గురించి. పొల్యూషన్ అంటే ఏంటంటే మేజర్గా అక్కడ నుంచి ప్యాసింజర్ అంటే ఆదోని వాసులు అక్కడ నుంచి వెళ్తుంటారు, వాళ్ళ గమ్యస్థానానికి అక్కడ నుంచి వెళ్తుంటారు. అక్కడ వెళ్ళేటప్పుడు ఏంటంటే అక్కడ నుంచి వాయు కాలుష్యం అనేది విపరీతంగా గాలిలో వచ్చి కళ్ళల్లో ఉన్న ధూళి అనేది భయంకరంగా పడుతుంది. దాని గురించే ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ఇప్పుడు మేము ఇక్కడ ఏదైతే చెప్పాలనుకున్నామో, ముఖ్యంగా ఇక్కడ అంజుగాంధీ గారు, భీమాస్వామి గారు అందరు చెప్పారు. మేజర్ ఏంటంటే ఒక ఫ్యాక్టరీకి ఇచ్చేటప్పుడు, ఒక లైసెన్స్ ఇచ్చేటప్పుడు ఏ రకంగా అయితే మేము అన్ని ఎంక్వైరీ చేస్తామో, ఇచ్చిన తర్వాత కూడా అది అన్ని పర్యవేక్షణలో ఉందా, జరుగుతుందా అని చెప్పి అధికారులు దీనిలో మరొకసారి ఇన్స్పెక్షన్స్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. నా పేరు ఖాజా, ఆదోని.
देखो भाई, ये धूल का छोड़े दरवाजा, दरवाजा कहीं खुला रखे वैसे धूल। आदमी के धूला में जरा एक्सीडेंट हुआ तो कौन उसका जिम्मेदार? नहीं, चल रहेगा नहीं भाई, मुझे तो एक्सीडेंट होता था, वो हंगे में गया मेरे, कैसा? और
सूखा पानी आएगा, पानी मारो तो नहीं आता वो।
असल पूरा सेफ्टी से रख लेना वही फैक्ट्री है। ऐसा आदमी को परेशान करने का, दरवाजा खोले तो कैसा बोल, हंगे में सब गया, एक्सीडेंट हो कौन तो मरा तो कौन मसूल, फैक्ट्री मसूल गया तुम्हारी? कौन इसका ओनर का नाम क्या?
वो ओनर नहीं, बाहर गया कोई।
नाम क्या है करो?
उसका नाम सतीश कुमार।
सतीश कुमार क्या? कौन सा आदोनी च?
हाँ।
हाँ, राइट।
Tanvi organic mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25 plus varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి organic mart.
RK dental clinic. గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.